చేపలు అనేక రకాలుగా ఉపయోగపడతాయి. వాటిలో కొన్ని ఇక్కడ ఉన్నాయి. ఆహారం. చేపలు ముఖ్యమైన పోషక పదార్థాల మూలం. వాటిలో ప్రోటీన్లు, ఒమేగా మైనస్ మూడు ఫ్యాటీ యాసిడ్స్, విటమిన్ డి మరియు బి పన్నెండు వంటివి పుష్కలంగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. గుండె జబ్బులు, రక్తపోటు మరియు కొన్ని రకాల క్యాన్సర్ల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. ఔషధం. కొన్ని రకాల చేపల నుండి తీసిన నూనెను ఔషధాలలో ఉపయోగిస్తారు. ముఖ్యంగా చేప నూనెలో ఒమేగా మైనస్ మూడు ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యానికి మరియు మెదడు పనితీరుకు ఉపయోగపడతాయి. వ్యవసాయం. చేపలను ఎరువుగా కూడా ఉపయోగిస్తారు. చేపల వ్యర్థాలు మరియు ఎముకలను పొడిగా చేసి మొక్కలకు పోషకాలుగా ఉపయోగిస్తారు. దీని వలన పంట దిగుబడి పెరుగుతుంది. నీటి శుద్ధి. కొన్ని రకాల చేపలు నీటిని శుద్ధి చేయడానికి ఉపయోగిస్తారు. అవి నీటిలోని కలుషిత పదార్థాలను మరియు ఆల్గేను తింటాయి. దీని వలన నీరు శుభ్రంగా ఉంటుంది. అలంకరణ. కొన్ని రకాల రంగురంగుల చేపలను అక్వేరియంలలో అలంకరణ కోసం ఉపయోగిస్తారు. ఇవి చూడటానికి చాలా అందంగా ఉంటాయి మరియు ఇంటికి ఒక ప్రత్యేకమైన రూపాన్నిస్తాయి. ఇవి చేపల యొక్క కొన్ని ముఖ్యమైన ఉపయోగాలు. చేపలు మన జీవితంలో అనేక విధాలుగా ఉపయోగపడతాయి మరియు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి.